Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. కొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
శ్రమలోని రెండు అక్షరాలు అతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు. పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. కొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల.
సరస్వతి కాలేజెస్ చైర్మన్ రమణారెడ్డి గారు కూడా ఇవాళ ఒక లక్ష రూపాయలు ఆయన డొనేట్ చేస్తున్నారు. అది కలెక్టర్ గారి చేతుల మీదుగా అది అకౌంట్కి అది అకౌంట్ నెంబర్ ఉంది, కనుక్కొని వాళ్ళ పేరు అడ్రస్ తోటి వాళ్ళకి ఫార్వర్డ్ చేసి ఎవరు డొనేషన్.
మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు పదిహేడులో అన్నా క్యాంటీన్లు తీసుకొని వచ్చి ఉదయం పూట బ్రేక్ఫాస్టు, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం ఐదు ఐదు రూపాయలు చొప్పున రోజు పదిహేను రూపాయలకి నాణ్యమైన భోజనం, రుచిగా శుచిగా ఉండేటువంటి భోజనాన్ని అందించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినటువంటి విధ్వంసకరమైన పరిపాలనలో ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి తన తప్పుడు విధానాలతో పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా మూసివేయడం చాలా దుర్మార్గం. అంతేకాకుండా ఖరీదైనటువంటి బిల్డింగుల్ని వాళ్ళ సచివాలయాలను వేరే ఇతరితర అవసరాలకు వాడుకోవటం అప్పటి వరకు కూడా పూర్తి నిరుపయోగంగా చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ పేదల కోసం వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాల యొక్క మేనిఫెస్టో ప్రకారం తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలనుకోవడం, ఇవి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు గుడివాడలో లాంఛనంగా ప్రారంభించారు. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. ఒంగోలు నగరంలోనే నాలుగు క్యాంటీన్లు, చీమకుర్తిలో ఒకటి ఉదయం కలెక్టర్ గారు అక్కడ విజయకుమార్ గారు శాసనసభ్యులు ప్రారంభించడం కూడా జరిగింది. ఈరోజు వంద ప్రారంభించినప్పటికి కూడాను ఈ నెలాఖరులోపు మిగిలిన క్యాంటీన్లు కూడా గతంలో పనిచేస్తున్నటువంటి క్యాంటీన్ల మొత్తాన్ని కూడా తిరిగి పునరుద్ధరణ చేస్తారు. వీళ్ళంత త్వరగా గతంలో మంజూరు చేసి నిర్మాణ దశలో ఆగిపోయినటువంటి క్యాంటీన్లు కూడా మొత్తం రెండు వందల క్యాంటీన్లు కూడా ఈ సంవత్సరం ప్రారంభించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.
ప్రతి పేదవాడు కడుపు నిండా తిండి ఉండాలి అనేదే తెలుగుదేశం పార్టీ ఉద్దేశంతో పద్నాలుగు పంతొమ్మిదిలో అన్నా క్యాంటీన్స్ ఆ రోజు ప్రారంభించాం. ఒంగోలులో మేజర్ ఎక్కడైతే లేబర్ ఎక్కువగా ఉంటారో, పేదవాళ్ళు ఎక్కువ ఉంటారో, అదేవిధంగా బయట ఊర్ల నుంచి వచ్చే ప్లేసెస్ ఎక్కువ ఉండే దగ్గర సెలెక్ట్ చేసి ఆ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. కర్నూలు రోడ్డు, అదేవిధంగా మార్కెట్, కొత్త మార్కెట్లో ఒక దగ్గర, నెక్స్ట్ కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర, కలెక్టరేట్ దగ్గర నాలుగు చోట్ల ఆ రోజు ప్రారంభించి పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో సక్సెస్ఫుల్గా ప్రతి పేదవాడు ఐదు రూపాయలకి అన్నం తినే విధంగా బయట ఊరు నుంచి వచ్చినాడు ఈరోజు వంద రూపాయలకి నూట ఇరవై రూపాయలకి మెస్సుల్లో వెళ్ళి తినకుండా వాళ్ళకి ఒక క్వాలిటీ ఫుడ్ ఇచ్చే విధంగా ఆ రోజు పెట్టడం కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఏదైతే ఈ సైకో ప్రభుత్వం వచ్చిందో కావాలని చెప్పేసి ఈ అన్నా క్యాంటీన్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కాబట్టి అవి ఉండకూడదనే ఉద్దేశంతో అవన్నీ కూడా ఆపడం జరిగింది. అవన్నీ ఆపి సచివాలయం చేసి దీన్ని ఇక్కడ ఉండే ఫర్నిచర్ లేదు, గ్లాసులన్నీ పగలగొట్టున్నారు, అంతా కూడా గందరగోళం చేశారు ఈ నాలుగు ప్లేసెస్లో ఆ రోజు ఉండేవి. ఈ నాలుగు ప్లేసెస్ని మళ్ళా కూడా ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు పెట్టి దీన్ని మళ్ళా రెనోవేట్ చేసి ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో అవన్నీ కూడా కరెక్ట్ చేసి ఈరోజు అఫీషియల్గా లాంచ్ చేయడం కూడా జరిగింది.